అందరికీ యాష్వా మెస్సియ నామము పేరట షలోం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆజ్ఞలు గైకొనుట ఆశీర్వాదమా శాపమా అనే జీవవాక్య సందేశమును గూర్చి ముందు వీడియోలలో అనేక సంగతులు తెలియజేశాను. ఇప్పుడు మరికొన్ని విషయాలను తెలియజేయాలని అనుకుంటున్నాను. అపోస్తులుడైన షావుల్ గారు వ్రాసిన పత్రికలు అర్థం చేసుకోలేక అపార్థం చేసుకుంటూ వాక్యాన్ని వక్రముగా మలిచే వ్యక్తులు ఆజ్ఞలను గూర్చి తప్పుగా మాట్లాడుచున్నారు. ఆజ్ఞలను అనుసరించుట శాపము అని అపోస్తులుడైన షావుల్ గారి బోధలను వక్రీకరించుచున్నారు. వారు అపార్థం చేసుకున్న అనేక వచనాలలో ఒక వచనమును ఈరోజు స్టడీ చేద్దాం. గలతీ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం. ధర్మశాస్త్రము విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనయ్యున్నారు. ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన విధులన్నీయు చేయుటయందు నిలుకడగా ఉండని ప్రతివాడును శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఈ వచనంలో ధర్మశాస్త్రమును నమ్మేవారు లేదా అనుసరించేవారు శాపగ్రస్తులు అని వ్రాయబడి ఉందా? మరియు ధర్మశాస్త్రమును ఎవరూ పాటించలేరు అని ఉందా? ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన విధులన్నీయు చేయుటయందు నిలుకడగా ఉండని ప్రతివాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. తోరాలో అనగా ధర్మశాస్త్రములో వ్రాయబడిన ఈ వచనమును అపోస్తలుడైన షావుల్ గారు గలతీ పత్రికలో ఎత్తి వ్రాసారు. పరిశుద్ధ తోరా గ్రంథంలో ఈ వచనం ఎక్కడ వ్రాయబడి ఉందో చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 27వ అధ్యాయం 26వ వచనం. ఈ విధికి సంబంధించిన వాక్యములను గైకొనకపోవుట వలన వాటిని స్థిరపరచనివాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమెన్ అనవలెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, చదవబడిన వచనంలో వాక్యములను గైకొనకపోవుట వలన వాటిని స్థిరపరచనివాడు శాపగ్రస్తుడని వ్రాయబడి ఉంది. అంతేకాని ఆజ్ఞలను గైకొనిన వారు శాపగ్రస్తులని వ్రాయబడలేదని ధర్మశాస్త్ర వ్యతిరేకులు గ్రహించాలి. ఇంతకీ విధికి సంబంధించిన వాక్యములంటే ఏమిటో తెలుసుకుందాం. ద్వితీయోపదేశకాండము 27వ అధ్యాయం 15వ వచనం నుండి 25 వచనములలో విధికి సంబంధించిన వాక్యములు వ్రాయబడ్డాయి. వాటిని గూర్చి వివరముగా తెలుసుకుందాం.
మొదటిదిగా, మలిచిన విగ్రహమునే గాని పోత విగ్రహమునే గాని చేసి చాటున ఉంచువాడు శాపగ్రస్తుడని ఎలుగెత్తి ఇశ్రాయేలీయులందరితోనూ చెప్పగా ఆమేన్ అనవలెను. ధర్మశాస్త్రం విగ్రహారాధన చెయ్యవద్దు అంటుంది, చేస్తే శాపగ్రస్తుడు అంటుంది. ఈ ఆజ్ఞను గైకొనువారు శాపగ్రస్తులా లేదా ఈ ఆజ్ఞను అతిక్రమించువారు శాపగ్రస్తులా? ధర్మశాస్త్రమును వ్యతిరేకించే వారలారా, కృప లేదా క్రొత్త నిబంధన విగ్రహారాధన చేయొచ్చని చెప్పిందా? విగ్రహారాధన చేయువారు శాపగ్రస్తులు కారు అని చెప్పిందా? దీనికి మీరు ఏమని జవాబు చెప్తారు? రెండవదిగా, తన తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యం చేయువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. ధర్మశాస్త్రం తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యము చేయవద్దు అంటుంది, నిర్లక్ష్యం చేయువారు శాపగ్రస్తులు అంటుంది. ఈ ఆజ్ఞను గైకొనువారు శాపగ్రస్తులా లేదా ఈ ఆజ్ఞను అతిక్రమించువారు శాపగ్రస్తులా? ధర్మశాస్త్రమును వ్యతిరేకించే మీకు కృప లేదా క్రొత్త నిబంధన తండ్రిని తల్లిని నిర్లక్ష్యము చేయొచ్చని చెప్పిందా? తండ్రిని తల్లిని నిర్లక్ష్యం చేయువారు శాపగ్రస్తులు కారు అని కృప చెప్పిందా మీకు? దీనికి మీరు ఏమని జవాబు చెప్తారు? మూడవదిగా, తన పొరుగువాని సరిహద్దు రాయిని తీసివేయువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. నాలుగవదిగా, గ్రుడ్డివాని త్రోవను తప్పించువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. ఐదవదిగా, పరదేశికే గాని తండ్రి లేని వానికే గాని విధవరాలికే గాని న్యాయము తప్పి తీర్పు తీర్చువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. చాటున తన పొరుగువానిని కొట్టువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. పై నాలుగు విధులు పొరుగువానికి సంబంధించినవి. ధర్మశాస్త్రం పొరుగువానిని ప్రేమించాలని ఆజ్ఞ ఇచ్చింది. ఆ ఆజ్ఞను గైకొనువారు శాపగ్రస్తులా లేదా ఆ ఆజ్ఞను అతిక్రమించువారు శాపగ్రస్తులా? ధర్మశాస్త్రమును వ్యతిరేకించే మీరు ఏమని సమాధానం చెప్తారు దీనికి? క్రొత్త నిబంధన పొరుగువానిని ప్రేమించమనే ఆజ్ఞను గైకొనువారు శాపగ్రస్తులని చెప్పిందా? మరియు పరదేశికే గాని తండ్రి లేని వానికే గాని విధవరాలికే గాని న్యాయము తప్పి తీర్పు తీర్చువాడు శాపగ్రస్తుడని చెప్పింది ధర్మశాస్త్రము.
మరి ధర్మశాస్త్రమును వ్యతిరేకించే నీకు కృప ఏం చెప్పింది? న్యాయము తప్పి తీర్పు తీర్చమని చెప్పిందా? ధర్మశాస్త్రము తన పొరుగువానిని కొట్టువాడు శాపగ్రస్తుడని చెప్పింది. మరి ధర్మశాస్త్రమును వ్యతిరేకించే మీకు కృప ఏం చెప్పింది? తన పొరుగువానిని కొట్టువాడు ఆశీర్వదించబడినవాడు అని చెప్పిందా? ఏడవదిగా, ఏ జంతువుతోనైనను శయనించువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. ధర్మశాస్త్రం జంతువులతో శయనించువాడు శాపగ్రస్తుడు అని చెప్పింది. అంటే జంతువులతో శయనించకూడదు అని ఆజ్ఞ. ఆజ్ఞను గైకొనువారు శాపగ్రస్తులా లేదా ఆ ఆజ్ఞను అతిక్రమించువారు శాపగ్రస్తులా? కృప లేదా క్రొత్త నిబంధన మీకు ఏం చెప్పింది? జంతువులతో శయనించవచ్చు అని చెప్పిందా? ఎనిమిదవదిగా తన తండ్రి భార్యతో శయనించువాడు తన తండ్రి కోకను విప్పినవాడు కనుక వాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. తొమ్మిదవదిగా, తన సహోదరితో అనగా తన తండ్రి కుమార్తెతో గాని తన తల్లి కుమార్తెతో గాని శయనించువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. పదవదిగా, తన అత్తతో శయనించువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. ధర్మశాస్త్రము వ్యభిచరించువారు శాపగ్రస్తులు అని చెప్పింది. అంటే వ్యభిచరించకూడదని ఆజ్ఞ. ఆ ఆజ్ఞను గైకొనువారు శాపగ్రస్తులా లేదా ఆ ఆజ్ఞను అతిక్రమించువారు శాపగ్రస్తులా? కృప లేదా క్రొత్త నిబంధన మీకు ఏం చెప్పింది? వ్యభిచరించవచ్చు అని చెప్పిందా లేక ధర్మశాస్త్రము చెప్పిందే క్రొత్త నిబంధన కూడా చెప్పిందా? పదకొండవదిగా, నిర్దోషికి ప్రాణహాని చేయుటకు లంచము పుచ్చుకొనువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. ధర్మశాస్త్రము లంచము పుచ్చుకొనువాడు శాపగ్రస్తుడని చెప్పింది. ఆ ఆజ్ఞను గైకొనువారు శాపగ్రస్తులా లేదా ఆ ఆజ్ఞను అతిక్రమించువారు శాపగ్రస్తులా? మరి ధర్మశాస్త్రమును వ్యతిరేకించే మీకు క్రొత్త నిబంధన ఏం చెప్పింది? లంచము పుచ్చుకొనువాడు ఆశీర్వదించబడినవాడు అని చెప్పిందా? ప్రియులారా, ఈ ఆజ్ఞలు లేక విధికి సంబంధించిన వాక్యములు గైకొనకపోతే అంటే ఆజ్ఞలు అతిక్రమిస్తే శాపగ్రస్తులని యావే చెప్తున్నారు.
ఈ ఆజ్ఞలు మీకు కాదు, ఇవి ఇశ్రాయేలీయులకు మాత్రమే అని క్రైస్తవులకు కృప చెప్పిందా లేక క్రొత్త నిబంధన చెప్పిందా? చదవబడిన ఈ ఆజ్ఞలలో క్రైస్తవులకు వర్తించని ఆజ్ఞలు ఏవో, అనగా అనుసరించవలసిన అవసరం లేని ఆజ్ఞలు ఏవో కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, గలతీ పత్రికలో అపోస్తలుడైన షావుల్ గారు చెప్పింది ఏంటి? విధులన్నీయూ చేయుటయందు నిలుకడగా ఉండని ప్రతివాడును శాపగ్రస్తుడు. అంటే విధులన్నీయూ చేయాలనే కదా వాక్యం చెప్తోంది. ధర్మశాస్త్రమును వ్యతిరేకించే వారలారా, ఈ అధ్యాయంలో చెప్పబడిన వాక్యాలలో ఏ వాక్యం మీకు అవసరం లేదని, ఏ ఆజ్ఞ మీరు పాటించని అవసరం లేదని కృప లేక క్రొత్త నిబంధన మీకు చెప్పింది? మానవుడు చేయవలసిన అనేక విధులలో కేవలం 11 విధులను గూర్చి మాత్రమే ఇక్కడ ప్రస్తావించుట జరిగిందని గమనించవలసిందిగా మనవి చేయుచున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్యమును తప్పుగా అర్థం చేసుకొని సమాజానికి అబద్ధాలను బోధించి విశ్వాసులను భ్రష్టులుగా చేసే సేవకుల నుండి జాగ్రత్త పడండి. వాక్యమును మాత్రమే నమ్మి అనుసరించవలసినదిగా యెషువా మెస్సియ గారి పేరిట మనవి చేయుచున్నాను. మరిన్ని విషయాలను మరి ఒక వీడియోలో తెలియజేస్తాను. ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, లేఖనాలను తప్పుగా అర్థం చేసుకొని కృప అనే ముసుగులో సమాజాన్ని నాశనం చేస్తున్న వారి నుండి నీ పిల్లలను రక్షించమని, సత్యాన్ని గ్రహించే మనస్సు వారికి దయచేయమని యాషువా మెస్సియ నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. అందరికీ యాషువా మెస్సియ నామం పేరిట shalom.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.